Hi friends, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారండి. నిన్న సండే అయితే మా పిల్లల కోసం అయితే నేను రొయ్యలు ఫ్రైడ్ రైస్ చేశానండి. అంటే రొయ్యలు ఒకటే కాదు, కొంచెం చికెన్ కూడా తీసుకున్నానండి. ఆ రెండింటిని కూడా నేను ఉడకబెట్టేసుకొని చిన్న చిన్న పీసుల కింద కట్ చేసుకున్నాను. ఇక్కడ నేను బాస్మతి రైస్ అయితే తీసుకున్నానండి. టేస్ట్ కోసం బాస్మతి రైస్ అయితే బాగుంటుంది కదా ఫ్రెండ్స్, అందుకని వద్ద రైస్ని అయితే నేను ముందే ఉడకబెట్టేసుకొని కొంచెం గాలికి, ఫ్యాన్ గాలికి అయితే కొంచెం లైట్గా మనకి కొంచెం వాటర్ లెక్క ఉంటుంది, కొంచెం చెమ్మగా ఉంటుంది కాబట్టి కొంచెం ఆరబెట్టుకొని తర్వాత తీసుకున్నానండి. కొంచెం పొడి పొడిలాడుతూ ఉంటుంది కాబట్టి. తర్వాత దీంట్లో ఆయిల్ వేసుకొని మనం ఆల్రెడీ ఉడకబెట్టుకొని చిన్న చిన్న పీసుల కింద కట్ చేసుకున్న రొయ్యల్ని చికెన్ని అయితే నేను వేసేసుకున్నాను. అది లైట్ బ్రౌన్ కలర్లో వచ్చేదాకా ఫ్రై చేసుకుందాం. తర్వాత ఉల్లిపాయ, పచ్చిమిర్చి, కరివేపాకు, కొత్తిమీర, కొంచెం క్యాబేజీ కూడా వేసుకున్నానండి టేస్ట్ కోసం. మనకి అవి కొంచెం బ్రౌన్ కలర్లో వచ్చేదాకా ఫ్రై చేసుకోవాలి. అవి బాగా వేగాలండి. అందుకని నేను దాంట్లో కొంచెం ఒక స్పూన్ అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాను. తర్వాత మనకి ఈ మసాలా అంతా కూడా మనం వేసుకున్న ఇంగ్రీడియంట్స్కి అంతా కూడా కలవాలి కాబట్టి నేను ముందే వేసేసుకుంటున్నానండి. కారం, పసుపు, ధనియాల పొడి, జీరా పౌడర్ అన్నీ కూడా చాలా సాఫ్ట్గా చాలా సింపుల్గా కారం మసాలా అన్నీ తగ్గించి వేసానండి పిల్లల కోసం నేను. మీరు కావాలంటే కొంచెం స్పైసీగా తినేవాళ్ళు అయితే కొంచెం ఎక్కువగానే వేసుకోవచ్చు. నేను అన్నీ కూడా మా పిల్లల కోసం చాలా తక్కువ తక్కువగా వేసానండి. రైస్ అయితే మనం ఆల్రెడీ ఉడకబెట్టుకుని పక్కన పెట్టుకున్నాం కదా ఫ్రెండ్స్ ఇందాక. అది ఆ రైస్ బాస్మతి రైస్ కూడా చూసారండి. బాస్మతి రైస్ ఎక్కువగా ఉడకకుండా మనం చాలా పదునుగా వండుకొని చూసుకోవాలండి, లేకపోతే రైస్ మొత్తం కూడా బాగా మెత్తగా అయిపోతుంది. చూసారా, ఇక్కడ నేను ఆల్రెడీ రైస్ ఉడకబెట్టుకొని ఆరబెట్టు ఫ్యాన్ గాలికి డ్రై చేశాను కాబట్టి రైస్ చాలా బాగా వచ్చింది. అయితే మనం వేసుకున్న మసాలా అంతా కూడా ఈ రైస్లో కలిసేంత వరకు కూడా మనం బాగా కలుపుకోవాలండి. ఆ ఉప్పు అనేది సరిపోయిందో లేదో ముందు చూసుకొని, సరిపోకపోతే తర్వాత వేసుకోవాలి. మొత్తం రైస్ అంతా కూడా కలిసేలాగా కర్రీ మనం వేసుకున్న మసాలా అంతా కూడా రైస్కి కలిసేంత వరకు కూడా జస్ట్ ఒక ఫైవ్ మినిట్స్ సిక్స్ మినిట్స్ అయితే ఉంచుకోవాలండి. రైస్కి అంతా కలవాలి కాబట్టి. చూసారండి, మొత్తం అంతా కలిసింది, అన్నీ వేసేసామండి. నాకైతే అన్నీ కరెక్ట్గా సరిపోయినాయి ఫ్రెండ్స్, చాలా బాగా వచ్చిందండి ప్రాన్స్ ఫ్రైడ్ రైస్. నేనైతే ఫస్ట్ టైం అండి రెండు మిక్స్ చేసి ఫ్రైడ్ ఫ్రైడ్ రైస్ చేయటం చాలా బాగా వచ్చింది ఫ్రెండ్స్. అందులోనూ బాస్మతి రైస్ కదండి, చాలా బాగా వచ్చింది. మనం బయట కన్నా ఇంట్లో ఇలా చేసి పెడితే పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. చాలా సింపుల్గా స్పైసీ లేకుండా మసాలాన్ని తగ్గించి ఇలా చిన్నపిల్లలకి చేసి పెడితే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే like, share, subscribe. Bye friends.